అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో చీరాల అసెంబ్లీ సెగ్మెంట్లో నియోజకవర్గానికి వచ్చి ఈరోజు మార్చ్ ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యథావిధిగా ప్రతి నెల ఒకటో తారీఖు నాడు ఏ విధంగా అయితే పెన్షన్స్ పంచడం జరుగుతూ ఉందో ఈరోజు కూడా నాకు ఈ అవకాశం దొరికింది.
పెట్టు, నేను చేస్తాను.
చైర్మన్ రిడ్ క్యాప్ గారు కూడా నాతో ఉన్నారు, పులి మాణిక్యరావు గారు కూడా, ఇద్దరం కలిసి ఇప్పుడు పెన్షన్ పంచాము.
ఇల్లు మాణిక్యాలు.
గొప్ప విషయం ఏంటంటే ఏదైతే ఎన్నికల సమయంలో మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రామిస్ చేశారో వెంటనే రిజల్ట్ రాగానే, ప్రభుత్వం ఏర్పాటు రాగానే అవ్వగానే రెండు నెలల అడ్వాన్స్ పెన్షన్ పంచారు. అంతేకాకుండా ఇంతకుముందు ప్రభుత్వంలో అరా కొర అనుకుంటూ రెండు వందల యాభై, ఐదు వందలు, వెయ్యి రూపాయలు అనుకుంటూ పెంచుకుంటూ పెంచుకుంటూ ఇస్తారో ఇయ్యరో అని డౌట్ కూడా ఉండేది. అటువంటిది ఏమి డౌట్ లేకుండా ఒకటేసారి ఒకటే స్ట్రోక్లో పెన్షన్ అమౌంట్ పెంచి నాలుగు వేలకి ఫస్ట్ మంత్ నుంచే ప్రతి నెల ఎక్కడ తూచా తప్పకుండా ఇంటికి వచ్చి మరీను ప్రతి నెల ఒకటో తారీఖు నాడు పెన్షన్ పంచ పంచడం మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు నేను చాలా ఇంటికి పోయాను, వేరే నియోజకవర్గాలు కూడా పోయాను, అందరినీ అడుగుతూ ఉన్నాను, పెన్షన్ ఇచ్చేటప్పుడు మీకు ఎప్పుడైనా ఆలస్యం అయిందంటే ఎప్పుడు ఆలస్యం కాలేదు, కరెక్ట్గా ఒకటో తారీఖు నాడు పొద్దున్నే వచ్చి అధికారులు తలు తట్టి మరీ ఇస్తున్నారు అని చెప్పారు. మరి పెన్షన్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు మీతోని ఎలాగా వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందంటే చాలా మంచిగా ప్రవర్తన ఉంది, వాళ్ళని కలవాలి, మళ్ళీ ఒక వచ్చే నెల వస్తారు కదని ఎదురు చూస్తున్నాము అని వాళ్ళు కూడా చెప్తున్నారు. మరి ఏమైనా కరప్షన్ ఉందా, ఇచ్చేటప్పుడు డబ్బులు తక్కువ ఇవ్వడం కానీ ఇచ్చింది తీసుకోవడం కానీ అట్లాంటివన్నీ అంటే అబ్బే అట్లాంటి అస్సలు లేదు, అటువంటి ఆలోచనే మీరు పెట్టుకోవద్దు, కరెక్ట్గా టోటల్ అమౌంట్ లెక్కబెట్టి మరీ మళ్ళీ మాకు ఇస్తున్నారు అని చెప్పారు. ఇది అండి మంచి ప్రభుత్వం అంటే. అందరూ అదే చెప్తున్నారు, మంచి ప్రభుత్వం వచ్చింది, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మళ్ళీ రావడము, మంచి ప్రభుత్వం రావడం మా అదృష్టం అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. చీరాల మండల్లో చీరాల మండల్ ఎన్టీఆర్ భరోసా పెన్షను, ఆ తర్వాత చీరాల మున్సిపాలిటీ పెన్షన్ రిపోర్టు రెండు నా చేతుల్లో ఇప్పుడు ఆర్డీఓ గారు నా చేతికి ఇచ్చారు. ఈ రెండు చూస్తూ ఉంటే మండల్ అంటే రూరల్ ఏరియాస్లో చీరాల మండల్ ఏరియాస్లో ఈరోజు అంటే మార్చి నెలకి పెన్షన్ చూస్తే four point seven eight crores, నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది క్రోర్స్ కోట్ల రూపాయలు పెన్షన్కి ఇవ్వగా, అదే మున్సిపాలిటీ ఏరియాలో మూడు పాయింట్ నాలుగు ఆరు కోట్ల కోట్ల పెన్షన్ ఇవ్వడం జరిగింది. సో ప్రతి నెల మనం చూస్తూ ఉంటున్నాం ఏంటంటే ఒకటో తారీఖు నాడు ఇంత కోట్ల కోట్ల రూపాయలు విలువ చేసి పెన్షన్ జాగ్రత్తగా లెక్కబెట్టి మరి ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వడం అనేది చాలా గమనార్హము. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ప్రభుత్వంలో మాకు కూడా పాత్ర ఉందని మేము చాలా చాలా సంతోషంగా ఉంది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.